వచ్చాడొచ్చాడు కామినేని శ్రీనుబాబడుగో వచ్చాడయ్యో వచ్చాడు వచ్చాడు వచ్చాడు. బడుగులకు బంధువై పేదలకు పెన్నిధై ప్రజల కోసం వచ్చాడయ్యో.
జై. Salute. National anthem. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలజి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
మీకు స్థిరపరిచేస్తులు సాహితీ మిత్రులు, ప్రజాకవి చింతపల్లి వెంకటనారాయణ గారి గురించి మీరు
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారైనటువంటి కామినేని
ఒక 30-40 ఏళ్ల కిందట కుగ్రామంలో పుట్టి ఆయన చిన్న చిన్న ఉద్యోగం చేస్తూ ఆ గ్రామాల్లో చదువుకున్న పిల్లలకి ఎగ్జామినేషన్ రాయడానికి సెంటర్ లేకపోతే కైకలూరు తీసుకొచ్చి తనున్న ఒక చిన్న ఇరుకు గదిలో రోడ్డు మీద తాపేసుకుని దుప్పటేసుకుని భార్యాభర్తలు పండుకుని ఆ పిల్లలందరినీ గదిచ్చి చదివించి వాళ్ళని ఉన్నత విద్యగా 10 రోజులు కూడా వాళ్ళకి భోజనాలు సదుపాయాలు అంత చిరు ఉద్యోగిగా ఉండి కూడా చేసి వాళ్ళ విద్యాభివృద్ధిగా ఆయన చేసిన కృషి కైకలూరులో ఎనలేని కృషి. ఆయన కైకలూరుకి ఒక ఎసెట్ నాకైతే. మరి మనందరం కూడా ఆయన మాట్లాడుతూ మనందరి యొక్క అదృష్టంగా భావిస్తూ ఆయన్ని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
సభకు నమస్కారం. మిత్రులారా, పెద్దలారా, విద్యార్థిని విద్యార్థులారా, నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పినందుకు విఠలరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంతటి వాణ్ణి కాకపోయినా మన శాసనసభ్యులు గౌరవనీయులు కామినేని శ్రీనివాస్ గారి మాటలు ఒక్క మాట, మీరు బాగా చదువుకోండి, ముఖ్యంగా ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు అన్నారు, గమనించండి. మీరు బాగా చదువుకోండి, ముఖ్యంగా ఆడపిల్లలు, మీ తల్లిదండ్రులకి పేరు తీసుకురండి. బాగా ఆలోచించండి. మీరు బాగా చదువుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది, కానీ మీ తల్లిదండ్రులకి పేరు వస్తుంది. మీ తల్లిదండ్రులకి పేరు వచ్చిందంటే మీ ఊరికి పేరు వస్తుంది. మీ ఊరికి పేరు వస్తే ఈ దేశానికి, సమాజానికి బాగుంటుంది. మీరు ఉత్తమ పౌరులుగా తయారవుతారు. ఈ విద్యాంజలి కళాశాల నాకు ప్రారంభం నుంచి తెలిసిన కళాశాల, క్రమశిక్షణ కలిసిన కళాశాల. జమీల్ గారు అంకిత భావంతో పనిచేసే వ్యక్తి. చాలా సాధారణ స్థాయి నుంచి, అంటే సైకిల్కి గాలి కొట్టి ఒక అర్పణ అనా తీసుకోవడంలో జీవితం ప్రారంభించిన వ్యక్తి ఆయన. ట్యూషన్లు చెప్పి, విజ్డమ్ అనే సంస్థ చెప్పి విద్యారంగంలోనే దూసుకొచ్చి ఇవాళ ఈ మహావిద్యాలయాన్ని స్థాపించారంటే స్వయం కృషితో ఒక వ్యక్తి ఎంత ఎదగలడో.
మనందరికీ ఇంత స్వాగతం చెప్పిన మీ అందరి పిల్లలకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సెన్సేషనల్గా క్రియేట్ చేసిన వ్యక్తి మీ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్. ఎందుకంటే స్వయం కృషి సినిమాలో చిరంజీవి గారు ఎలా పైకి వచ్చాడో అలా పైకి వచ్చిన వ్యక్తి ఆయన. మీరు చూశారు కదా, లోపలికి వెళ్ళి ఆయన చెప్పుకే ఆమె అగరత్తుల పెట్టి డ్యాన్స్ అంటే నమ్ముకున్న వృత్తికి ఆ స్వయం కృషి సినిమాలో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో ఆయన నమ్ముకున్న వృత్తి ఏంటంటే ఉపాధ్యాయ వృత్తి, అది కైకలూరులో. మామూలుగా మనందరం 2 కరోనాలు చూసాం, కానీ ఈ మహానుభావుడు ఈ యొక్క కాలేజీలో ఇప్పటి వరకు ప్రతి ఏటా కరోనా చూస్తూనే ఉన్నాడు ఆయన. ముందు మనం 2 కరోనాలు తట్టుకోలేకపోయాం. ఇన్ని కరోనాలు తట్టుకున్నాడంటే మీ అందరి యొక్క మనసును ఆయన దోచుకొని మీ ఆయన ఉపాధ్యాయ వృత్తిలో మీరందరూ మీ యొక్క మేలు పొందాలనే ఉద్దేశంతో సంకల్పంతో వచ్చి మా అందరికీ కూడా ఒక నమ్మిన బంటు ఆయన. ఈ పైసల బేటాకి పనిచేశాడు మహానుభావుడు. అంటే ఎంత కష్టం ఆయనకి నిజంగా. ఒక కళాకారుడు, ఒక గాయకుడు, ఒక రచయిత, మరి అటువంటి తన చేతిలో ఉన్న ప్రతిదీ కూడా ఒక సమాజం కోసం ఉపయోగించాలని దృక్పథం చేసే వ్యక్తి. అనేక పర్యాయాలు మీ కాలేజీలో అనేక సందర్భాల్లో వచ్చి మనం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు కాబట్టి ఈ క్లుప్తంగా నేను ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి ఈ
నేను ఆయన ఎలక్షన్లో నుంచుంటారు అనగా రాయలేదు, 2 సంవత్సరాల క్రితమే రాశాను ఆయన గురించి. నాకు ఎందుకో ఆయనే నుంచుంటారు, ఆయనే గెలుస్తారని నాకు 2 సంవత్సరాల నుంచే నేను ప్రతిరోజు ఆయన కలుస్తూ ఉన్నాను. వచ్చినప్పుడల్లా కలిసి ఆయనతో మాట్లాడి చాలామందికి ఆయన సీట్ వచ్చే వరకు రారేమో రారేమో, కానీ నాకు మాత్రం ఆయనే వస్తారని నమ్మకంతో నేను మినిమం 2 సంవత్సరాల నుంచి నేను ఆయన వెనకాలే ఉండి ఆయన గురించి ముందు ఆయన చరిత్ర గురించి రాశాను. తర్వాత ఎలక్షన్ కావాలి పాటలు ఒక 3 రాశాను, మొత్తం 4 పాటలు రాశాను. తర్వాత పవన్ కళ్యాణ్ గురించి ఒక 5 పాటలు రాశాను. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి 3 పాటలు రాశాను. లోకేష్ బాబు గురించి 2 పాటలు, మొత్తం 15 పాటలు రాశాను నేను. 15 పాటలు కూడా ఎలక్షన్ సంబంధించినవే. 2 సంవత్సరాల క్రితమే చెప్పాను, 151లోంచి ఒక అంకి ఉండదు అని నేను 2 సంవత్సరాల క్రితం ప్రకటించా. అది నిజంగా మధ్యలో అంకిపోయి 11 మిగిలింది. ఇది నేను ఎవరినైనా అడగండి, నేను కొన్ని వేల మందికి చెప్పా. ఆ 151లోంచి మధ్యలో కానీ చివరి కానీ ఈ చివరి ఎవరో ఏదో ఒక అంకి ఉండదు, ఒక అంకి పోయి 2 మిగులుతుందని చెప్పాను. అలాగే 11 మిగిలింది. అయితే ఇక్కడ న్యాయం ధర్మానికి ప్రతీకలు ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు. కాబట్టి ఇలాంటి నాయకుల ఆధ్వర్యంలో మనం ఇవాళ పాలించబడుతున్నందుకు సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి వ్యక్తులు గెలవాలి. నేను రాజకీయాల్లో, ఆయన చెప్పినట్టు రాజకీయాలకు వెళ్ళను, కానీ నేను అభిమానిస్తాను, మంచి వాళ్ళని అభిమానిస్తాను, అవసరమైతే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేస్తాను. అలాంటి వాళ్ళని గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను, గెలిచారు. ఆ భగవంతుడి కృతజ్ఞతలు. గెలిపించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఆయుష్ ఇవ్వాలని, మీరు కూడా మీ ఇళ్లలో భగవంతుడిని పూజిస్తున్నప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆయనకు ఆయుష్ ఇవ్వాలని మా విఠల గారికి, అదేవిధంగా కామినేని శ్రీనుబాబు గారికి మంచి ఆయుష్ ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటారని నేను కోరుకుంటూ.
ఒక జాతీయ పండుగ, ఒక కులానికో మతానికో కాదు, మనందరం జాతీయ పండుగ జరుగుతుంది. చాలా సంతోషం. ఈ స్ఫూర్తి నా దేశం అనే స్ఫూర్తి చాలా గర్వంగాను గొప్పగాను ఉంటుంది. మీరు నేను కోరేది ఒకటి, అన్నిటికన్నా ముఖ్యం, మీరు మీ తల్లిదండ్రుల్ని సంతోషంగా ఉంచాలంటే మీరు బాగా చదువుకుని కష్టపడి చదువుకుంటే మొదటిగా సంతోషించే మీ తల్లిదండ్రులు, తర్వాత మీ టీచర్లు, ఉపాధ్యాయులు. అందుకని అందరూ కష్టపడి చదువుకుని పైకి రావాలి. తప్పకుండా మీకు ఎందుకంటే ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మీ జోలికి ఎవరు వచ్చినా సరే, ఎవరైనా సరే క్షమించే ప్రసక్తి లేదు. మీ సేఫ్టీ సమాజంలో ఒక్కరికి అన్యాయం జరిగినా అది బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది. అందుకని మీ సేఫ్టీ ముఖ్యం. మీరు కూడా ఏదొచ్చినా ముందు మీ టీచర్లు చెప్పండి. మీ జమీల్ గారు నాకు బాగా దగ్గర, నా మీద ఒక దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పాటలు రాశారు. 10 లక్షలు పాడారు, పాడి రికార్డ్ చేశారు. అవి నేను ఒక 5 6 అయినా మిగిలిన ఎలా తను చూడు అంటే సామరస్యం, స్నేహం, మంచితనం ఎలా ఉంటుంది. నాకు ఎలక్షన్లో నా మీద నాకు వ్యక్తిగతంగా ఇష్టం కాబట్టి నాకు సపోర్ట్ చేశాడు. శ్రీరాముడి మీద పాట పాడాడు, పాట రాసి పాడాడు. అది అలా ఉండాలి, అందరినీ గౌరవించాలి, అన్ని మతాల వాళ్ళని అందరినీ. తప్పకుండా మీ అందరికీ చాలా చాలా మంచి భవిష్యత్తు ఉండాలి. మీ భవిష్యత్తు బాగుండటానికి మా వంతు ఏమి చేయాల్సి వచ్చినా తప్పకుండా మేము మీ అందరికీ అండగా ఉంటాం, ఈ పాఠశాలకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి స్వాతంత్ర శుభాకాంక్షలు.